భారతదేశంలో విప్లవాత్మక వ్యవసాయ ఆవిష్కరణ లాజిస్టిక్ కంపెనీ ప్రారంభించిన ఆర్య మార్కెట్ తెలంగాణలోని 10,000 గ్రామాల్లో రైతులను శక్తివంతం చేయడం, గ్రామీణ ఉపాధిని పెంపొందించడం లక్ష్యంగా చేసుకుంది. హైదరాబాద్, 24 ఏప్రిల్ 2025. సాగు నుండి వినియోగదారులకు ఆ ఉత్పత్తులను అందించడం వరకు రైతులను శక్తివంతం చేయడానికి రూపొందించిన సమగ్ర పర్యావరణ వ్యవస్థ ఆర్య మార్కెట్ను ఈరోజు టీ హబ్లో అధికారికంగా ప్రారంభించారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఆర్య మార్కెట్ వ్యవస్థాపకుడు శివ, ఆర్య మార్కెట్ సీఈఓ అనిరుద్ రెడ్డితో సహా పలువురు అతిథులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
లాంచ్ చేస్తాం కాబట్టి దాని సపరేట్ దాని మార్కెట్ చేస్తాం. జూన్ 2 ఏ ప్లేస్ లాంచ్ అవుతుంది, ఆ స్టోర్ ఫీచర్స్ అవన్నీ మనకు ఆ లాంచింగ్ ముందు మనం అనౌన్స్ చేస్తాం. ఎలా అవుతుందంటే మనం ఇక్కడ ఇదన్నీ ఫ్రీ. ఒకరు మనము అగ్రికల్చర్ సెక్టార్లో కెరీర్ చూసుకుందాం అనుకుంటారు. అంటే ఇక్కడ వలస వచ్చి హైదరాబాద్, ఇప్పుడు నేను 2010 వరకు మేము విలేజ్లో ఉండే. ఇక్కడ మేము ఆ ఫ్యామిలీతో ఇక్కడ వలస వచ్చి ఇక్కడ ఉండాల్సి వస్తుంది. రెంట్ మనం ఎంత సంపాదించినా రెంట్లకు, ఈఎంఐలకు, దాంట్లోకి అవుతుంది. అనుకున్నారు ఎవరైతే ఇన్పుట్స్ వాళ్ళకి ప్రాఫిట్ వస్తుంది. ఇప్పుడు ఫార్మర్ ఏదైతే వర్క్స్ వెళ్తున్నాయో and seeds, fertilizers, something and technology adoption, ఇవన్నీ ఫ్రాంచైజ్కి వెళ్తాయి. అక్కడ వాళ్ళకు ప్రాఫిట్ వస్తుంది. అండ్
రా మార్కెట్ అంటే ఫార్మర్కి కావాల్సిన అన్ని ఇన్పుట్స్ ఒక ఈచ్ అండ్ ఎవ్రీ విలేజ్లో ఒక ఫ్రాంచైజీని ఏర్పాటు చేసి, ఆ ఫ్రాంచైజ్ త్రూ ఫార్మర్స్ కనెక్ట్ ఉండి, ఈచ్ అండ్ ఎవ్రీ అంటే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఫైనాన్స్, టెక్నాలజీ, గైడెన్స్ అన్ని ఇస్తూ, అవుట్ వాళ్ళ ఇన్పుట్స్ కాస్ట్ 50% తగ్గించి, వాళ్ళ ఈల్డ్ ఒక 50% పెంచి, అంటే వాళ్ళకి అయ్యే ఖర్చు ఒక 50% వరకు తగ్గించి, వాళ్ళు పండించే పంటను ఒక 50% వరకు పెంచి, దాన్ని వాళ్ళు ఉన్న ఊర్లోనే అదే ఫ్రాంచైజ్ ద్వారా మనము కొనడం ద్వారా వాళ్ళకు ఇన్పుట్ అండ్ అవుట్పుట్ రెండిట్లో బెనిఫిట్ జరుగుతుంది. దాన్ని మనము డైరెక్ట్ కన్జ్యూమర్స్కి అండ్ ఇండస్ట్రీస్కి మేమే సప్లై చేస్తాం. సో ఫార్మర్ ఓన్లీ ఫార్మింగ్ చేస్తే సరిపోతుంది. దాన్ని మనము సప్లై చైన్ అనేది మేము చూసుకుంటాం. అండ్ ఈ రా మార్కెట్ ఎవరైతే ఈ ఫ్రాంచైజ్ని వాళ్ళ ఊర్లో ఎస్టాబ్లిష్ చేయాలనుకుంటున్నారో, ramarket.inలో రిజిస్టర్ అయినా సరిపోతుంది. లేదా 9989230176కి వాట్సాప్లో మెసేజ్ చేసినా మేమే మీ ఊరికి వచ్చి అక్కడున్న పరిస్థితులను బట్టి, అక్కడున్న దాన్ని బట్టి, మేము ఆ విలేజ్కి కావాల్సిన ఫెసిలిటీస్ని బట్టి రా మార్కెట్ ఏర్పాటు చేస్తాము. అండ్
ఫార్మర్కి finance.
Finance, technology adoption, guidance and ప్రతి ఒక్క ఫేజ్లో, అంటే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ప్రతి ఒక్క ఫేజ్లో మేమే తోడుండి వ్యవసాయం చేపిస్తాము. అండ్ చేసిన వ్యవసాయం సేల్ కూడా మేమే తీసుకుంటాం.
ఇలాంటి
ఇప్పుడు దీని మీద ఇన్పుట్ కంపెనీస్ కూడా ఖర్చు కానీ, ఫార్మర్స్ కూడా ఖర్చు కానీ ఎక్కువ ఉంది. దీన్ని మనం ఒక నెట్వర్క్ బిల్డ్ చేయడం, ఒక ఆర్గనైజేషన్ ద్వారా ఒక నెట్వర్క్ బిల్డ్ చేయడం ద్వారా ఇన్పుట్ కాస్ట్ అనేది తగ్గుతుంది. సో అండ్ ఒక నెట్వర్క్ బిల్డ్ చేయడం ద్వారా వాళ్ళకు పడే బర్డన్, అంటే ఇప్పుడు 200 రూపీస్కి ఇక్కడ మనకు ఫార్మర్ దగ్గర వచ్చేది ఇక్కడ కస్టమర్ దగ్గరకు వచ్చి 700, 800 అవుతుంది. సో ఆ గ్యాప్ని ఫిల్ చేయడమే రా మార్కెట్ ఉద్దేశం.